Praise the lord. ఈరోజు వాక్యం రోమాపత్రిక 5వ అధ్యాయం 11, 12, 17, 18 వచనాలు. 11, 12 వచనాలు ఏంటంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగ ప్రవేశించునో, అలాగునే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. సో ఈరోజు వాక్యం ఏంటంటే, మనకి దేవుడు మనతో ఏం చెప్పబోతున్నాడంటే, సో దేవుడి యందు మనం అతిశయపడుతూ ఉండాలంట. సో దేవుని యందు మనం ఎప్పుడు కూడా ఎంథూజియాజం కలిగి ఉండాలంట. సో ఎందుకంటే మనకి మనందరికీ ఏంటంటే ఒక ప్రెసెంట్ డెడ్ లైన్, లోకానుసారంగా బాహ్యంగా ఉన్న డెడ్ లైన్ ఏంటంటే ఒక మరణం. సో మరణం ఎలా వచ్చిందంట? మనుషుని ద్వారానే వచ్చిందంట. అంటే మనుషుని ద్వారా పాపం పుట్టింది, పాపం ద్వారా మరణం వచ్చింది. సో మరణం అనేది కేవలం మనం సృష్టించుకున్నదే, మన వల్ల జరిగిందే. కేవలం దేవుడు ఏం చేశాడంటే మనల్ని ఎందుకు సృష్టించున్నాడంటే ఆయనతో సహవాసం కోసం సృష్టించాడు. ఆదాముని ఎందుకు సృష్టించున్నాడు? సహవాసం కోసం సృష్టించున్నాడు. కానీ ఏం చేస్తున్నాం మనం? పాపం చేసి పాపం ద్వారా మరణం కొని తెచ్చిపెట్టుకున్నాం అనమాట. సో ఇంకొక వచనం చూడండి, 17, 18 వచనాలు. మరణము ఒకని అపరాధము వలన వచ్చినదే, ఆ యొకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు ఒకని ద్వారా ఏలుదురు. కాబట్టి తీర్పు ఒక్క అపరాధముడికైనా వచ్చినదే, మనుషులందరికీను శిక్షావిధి కలుగుటకు ఎలాగ కారణమాయెను, అలాగే ఒక పుణ్య కార్యం వలన కృపాదానము మనుషులందరికీను జీవప్రదమైన నీతి విధింపబడిన కారణమాయెను. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, పాపం చేసేటప్పుడు ఎలాగైతే ఒకడు పాపం చేస్తే, అంటే మనకి ఆదాము సంతతి అంతటికీ కూడా పాపం ఎలాగైతే మనకి వ్యాప్తి చెందిందో, ఆ పాపం వలన మనకి మరణం ఎలాగైతే వచ్చినదో, అట్టి రీతిలో ఒకవేళ ఒక పుణ్యకార్యం పుట్టినట్టయితే, ఒక పుణ్యకార్యం నువ్వు చేసినట్టయితే, ఒక పుణ్యకార్యం నేను చేసినట్టయితే అది కూడా వ్యాప్తి చెందుతుంది అంటండి. అందుకే చెప్తుంటారు అన్నమాట పెద్దవాళ్ళు, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. సో అలాగే కూడా మనకు కూడా పాపం అనేది ఎక్కడో జరిగింది, మొదలైంది పాపం. దాని ద్వారా ఇప్పుడు ఎంతో మనిషి పుట్టుకే పాపంతో మొదలైంది. ఓకే, దానికి ఫైనల్ రిజల్ట్ ఏంటి అంటే మరణం. సో దాన్ని తప్పించుకోవడానికి మనం ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి యందు అతిశయపడాలి అంటే యేసు ప్రభు వారు అందే అతిశయపడాలి. ఎందుకంటే మన కోసం మన పాపాలని ప్రాయశ్చిత్తం చేయడం కోసం, నిర్మూలన చేయడం కోసం, ఆయన బిడ్డలుగా మనల్ని అంగీకరించుకోవడం కోసం, పరలోక రాజ్యానికి మనల్ని తీసుకెళ్ళడం కోసం, ప్రాప్తులుగా చేయడం కోసం ఆయన మన కోసం భూమి మీదకి వచ్చి మన కోసం భూమి మీద బలైన ఒక గొర్రె పిల్ల వల్లే వచ్చున్నాడు అనమాట. అటువంటి రీతిలో మనం ఎప్పుడు కూడా యేసు ప్రభు వారి యందు అతిశయపడుతూ జీవితం సాగించాలి. ఎక్కడా కూడాను ఎటువంటి అపరాధం కూడా చేయకూడదు, పాపక్రియ ఏది కూడా చేయకూడదు. ఓకే, సో ఇటువంటి పాపక్రియ కూడా ఎక్కడ కూడా మనం చేయకూడదు. మనం చేసే మంచి ఏదైనా సరే ఫలిస్తుంది. చెడు ఎలా ఫలిస్తుందో మంచి కూడా అలానే ఫలిస్తుంది. సో చెడుని పక్కన పెట్టి మంచిని ఫలించేలా రీతిలో మన జీవితంలో మంచి కార్యాలు చేసి నలుగురికి ఉపయోగపడేలాగా ఉండి మనం, నువ్వు నేను ఇద్దరం కూడా ఓకే నలుగురికి ఉపయోగపడాలి. అంటే మనల్ని చూసి యేసును పోలిన జీవితం ఒక క్రైస్తవుని చూసి తెలుసుకోవాలి. సో అటువంటి యేసుని పోలిన జీవితం మనకు సాక్ష్యంగా కావాలని నజరేతుడైన యేసునామాన మనందరం కూడా ప్రార్థిద్దాం.